రోడ్డు మధ్యలోని ఆడికి అవమానం జరిగి నా బిడ్డకు ఆత్మకి శాంతి కలగాలి. ఆడిని ఏదో ఒకటి చెయ్యాలని ఐదు రోజులు బట్టి నా కూతురు పోరాడుతుందండి. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలని. నా కూతురు ఆత్మకి శాంతి కలగాలంటే ఆడిని ఏదోటి, ఆ కుటుంబాన్ని ఏదోటి చేసి మరి నా బిడ్డలకి మాకు న్యాయం చెయ్యాలని. పిల్లలకి కూడా ఇలాంటి బాధ రాకూడదు, ఏ తల్లిదండ్రులు కూడా ఇలాంటి బాధ పడకూడదండి. ఈ సమాజాన్ని నేను కోరుకుంటున్నానండి, ఈ ప్రజల్ని ఇలాంటి బాధ ఏ తల్లిదండ్రులు రాకుండా ఈ జనాలు కాపాడాలి. అలాంటి నా కొడకల్ని విడిచిపెట్టకుండా చెయ్యాలండి. మరో బిడ్డకి ఇలా జరగకూడదండి, జరగకూడదు. నా బిడ్డ ఇరవై సంవత్సరాలు కష్టపడి పెంచుకున్న బిడ్డ ఫస్ట్ ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుద్దండి నా కూతురు. ఎంతో దైవికంగా ఎదిగిందండి నా కూతురు. తల్లిదండ్రులు భక్తిలో కానీ దైవికంగా కానీ ఎదిగిన నా కూతురు ఎంతో నెమ్మదస్తురాలండి, నెమ్మదస్తురాలు. అలాంటి కూతురికి అన్యాయం జరిగిందంటే అలాంటి వాడిని విడిచిపెట్టకూడదని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి నేను.
శివనాగరాజు కుమార్తె డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఈ శివనాగరాజు మా ఏప్టి అనుబంధ ఏలూరు పట్టణ అమాలిముఠ ఎరువుల కార్మిక సంఘ ఎరువుల సంఘంలో కార్మికుడిగా పనిచేస్తారు. మన మామిడిపల్లి శారద గారి కొట్టులో అమాలి కార్మికుడిగా పనిచేస్తాడు. ఈ యొక్క శివనాగరాజు రెండో కుమార్తె ఆ మన నల్లదెబ్బ మీద ఉన్నటువంటి క్రిస్టియన్ ఫిలాసఫీ చర్చిలో ప్రార్థనకి వెళ్తూ ఉంటారు. ఆ ప్రార్థనకు సంబంధించినటువంటి దైవంగా చెప్పుకుంటున్నటువంటి ఆ యొక్క పాస్టర్ గారు అయినటువంటి లోవరాజు, ఆ వారి భార్య పెప్సిబా, వీళ్ళిద్దరికి మధ్యన ఎవరైతే గెడ్డం సంతోషుకి మాధవికి సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి ప్రేమ వివాహం నడిచింది. ఆ క్రమంలో సంతోషు నిరాకరించినటువంటి నేపథ్యంలో సంతోష్ తల్లిదండ్రులకి మాధవి విషయాన్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితిలో వాళ్ళిద్దరు కూడా నిరాకరించారు. ఆ క్రమంలో మా అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత సంఘంగా మా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత పిల్లగాడు సంతోష్ తల్లిదండ్రులు కుటుంబాలని ఇటు మా సంఘం పెద్దల సమక్షంలో కూర్చొని మాట్లాడాం. వాళ్ళు చేసుకునేదే లేదు, మేము సంతోష్ని మాధవికి పెళ్లి చేయము అనేటటువంటి ఒక వైఖరిని తల్లిదండ్రులు చాలా దృఢంగా తీసుకొచ్చారు. వాళ్ళ వెనకాల చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. అంటే చర్చిలు నడిపేటటువంటి పెద్దోళ్ళు, ప్రజలకే అనేక ఉపద్ఘాతాలు చెప్పేటటువంటి చర్చి నాయకులుగా ఉన్నటువంటి లోవరాజు భార్య ఇద్దరు కలిపి వీళ్ళిద్దరికీ కలిసి పెళ్లి చేయడానికి సన్నిద్ధం కాలేదు. ఆ నేపథ్యంలోనే మాధవి హర్ట్ అయ్యి ఈ అగత్యానికి పాల్పడింది. దీనికి ప్రోత్సహించినటువంటి, ఈ ఆత్మహత్యకి ప్రోత్సహించినటువంటి ఎవరైతే సంతోష్ తల్లిదండ్రులు, గడ్డం సంతోష్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణం అరెస్ట్ చేయాలని సంఘం ప్రతినిధులుగా మేము ప్రభుత్వాన్ని, పోలీసు అధికారులు డిమాండ్ చేస్తున్నాం.